హే గాయ్స్, ఈరోజు మనం the one of the famous book Can't Hurt Me యొక్క Book summary చూద్దాం. సో ఈ ప్రపంచంలో ఎంతోమంది తమ పవర్ ఏంటో తెలుసుకోకుండా జాంబీలా తిరుగుతున్నారు. ఇలాంటి వారి మైండ్ సెట్ని విక్టిమ్ మైండ్ సెట్ అంటారు, అంటే విక్టిమ్ మెంటాలిటీ అంటారు. ప్రతి మనిషిలో ధైర్యం అనే నిగూఢమైన సంపాదన దాగి ఉంటుంది. దాన్ని ఎలా బయటికి తీయాలో వివరిస్తూ David goggins అనే వ్యక్తి Can't Hurt Me అనే బుక్లో రాశారు. David goggins వాళ్ళ తండ్రి పెద్ద సాడిస్ట్. డేవిడ్ తల్లిని ప్రతిరోజు హింసించేవాడు. ఒకరోజు డేవిడ్ తన తండ్రి అరాచకాలను సహించలేక అతని డాడీకి ఎదురుపడ్డాడు. తల్లితో పాటు డేవిడ్స్కి కూడా దెబ్బలు పడేవి. కొన్ని రోజులకు డేవిడ్ తల్లి తన ఇద్దరు బిడ్డలను తీసుకుని బయటికి వచ్చేసింది. ఆ తర్వాత వారు ఎలా ఎదిగారు, డేవిడ్ తన మైండ్ని అండ్ బాడీని ఏ విధంగా బలంగా మార్చుకున్నాడు, అలాగే డేవిడ్ గారు అంత డిసిప్లిన్గా ఎలా మారారు అనేది ఈ పుస్తకంలో ఉంటుంది. సో డేవిడ్ లాంటి ఘోరమైన చైల్డ్హుడ్ మీకు లేకపోవచ్చు. మీ పేరెంట్స్ ఎవరైనా సరే, మీరు ఎక్కడైనా సరే, మీరు ఏ పనిలో చేసినా, ఎంత డబ్బు ఉన్నా మీకున్న సామర్థ్యంలో 40% మాత్రమే మీరు ఉపయోగిస్తున్నారని డేవిడ్ అంటారు. మీ 100% సామర్థ్యాన్ని బయటకు తీయాలంటే ముందు మీరు మెంటాలిటీని ఫిట్గా ఉంచాలి. అది ఎలా ఫిట్గా ఉంచుకోవాలో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. The truth hurts. David తన తల్లితో కలిసి మరో ప్రాంతానికి మారిపోయారు. అక్కడే ఒక స్కూల్లో జాయిన్ అయ్యిండు. అతను నల్లగా ఉండడం వల్ల పిల్లలందరూ అతనిని ఎగిరించేవాళ్ళు, అంటే డిస్రెస్పెక్ట్ చేసేవారు. ఒకరోజు డేవిడ్ రోడ్ మీద వెళ్తుండగా ఒక వ్యక్తి గన్ చూపించి, ఒరే నల్లోడా, నీకిక్కడ ఏం పని అని చెప్పిండు. సో డేవిడ్ గారు భయంతో అతను నన్ను చంపేస్తాడో ఏమో అని అతని కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ ధైర్యంగా ఏం లేదు అని చెప్పిండు. అతను డేవిడ్ గారికి చంపకుండా వెళ్ళిపోయేసరికి డేవిడ్కి భయాన్ని ధైర్యంగా ఎదుర్కొంటే ఆ భయమే వెళ్ళిపోతుందని తెలిసింది. స్కూల్కి సరిగా వెళ్లకుండా చదవకుండా తిరుగుతున్న డేవిడ్ చదువులో ఇంకా వెనుకబడిపోయారు. ఒకరోజు అద్దం ముందు నిల్చొని షేవింగ్ చేసుకుంటే తన మీద తనకి చాలా కోపం వచ్చేసింది. అసలు నేను ఏం చేస్తున్నాను, నా పర్పస్ ఏంటి, ఇలా తనకు తాను ప్రశ్నలు అడిగిండు. సో ఆర్మీలోకి వెళ్ళాలనేది అతనికి ఒక కోరిక. ఆ కోరిక నెరవేరాలంటే ఎగ్జామ్స్ పాస్ అవ్వాలి. తన ప్రస్తుత లక్ష్యానికి ఒక చిన్న పేపర్ ముక్క మీద రాసుకున్నాడు. రాసుకొని అద్దం మీద అతికించాడు. కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రావడానికి రన్నింగ్ చేయాలని నిర్ణయించుకున్నాడు. ఎప్పుడు బద్ధకంగా ఉన్నా పరిగెత్తడం, ఎప్పుడు వర్షం వచ్చినా పరిగెత్తడం, ఎప్పుడు మంచు కురిసినా పరిగెత్తడం, ఇలా డేవిడ్ గారి మైండ్లో ఛాలెంజ్ ఫిక్స్ అయిపోయింది. సో డేవిడ్ గారు దీని ద్వారా ఇచ్చే సలహా ఏంటిదంటే, మీరు కూడా ఒక అకౌంటబిలిటీ మిర్రర్ పెట్టుకోవాలి. మీ వీక్నెస్ని బయటకు చెబుతూ నిజాన్ని నిర్భయంగా ఒప్పుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు లావుగా ఉంటే అవును నేను కంట్రోల్ లేకుండా తినడం వల్ల లావుగా అయ్యాను అని ఒప్పుకోవాలి. ఎగ్జామ్స్ ఫెయిల్ అవుతుంటే అవును నేను చదువుకోకుండా వేరే విషయాల మీద దృష్టి పెట్టడం వల్ల ఫెయిల్ అవుతున్నాను అని అనుకోవాలి. సో తర్వాత దాని మీద మీరు ప్రస్తుత లక్ష్యాన్ని అతికించాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు 10 కేజీలు తగ్గాలనుకుంటే ఈ నెల 2 కేజీలు తగ్గాలని తప్పకుండా ఒప్పుకోవాలి. అండ్ అలాగే ఆ గోల్ని పేపర్ పైన రాసుకోవాలి. 2 కేజీస్ తగ్గాక దాన్ని పీకేసి మరొక గోల్ని అతికించాలి. అలా చేస్తే మీరు ఒక పర్పస్తో జీవిస్తున్నట్లు కనిపిస్తుంది. లేదంటే జీవితం గాలికి ఎటు వేస్తున్నట్టు పడవలా మారిపోతుంది. The comfort zone.
డేవిడ్ తన చదువుని పూర్తి చేశాడు. అనుకున్నట్లుగానే ఆర్మీలో కొంతకాలం పనిచేశాడు. అందులో నుంచి బయటకు వచ్చాక తన డ్రీమ్ జాబ్ అయిన ఎయిర్ ఫోర్స్లో వెళ్ళాలని అనుకున్నాడు. కానీ దానికి చాలా ట్రైనింగ్స్ పూర్తి చేయాలి. 11 రకాల స్విమ్మింగ్ టెస్టులు పాస్ అవ్వాలి. స్విమ్మింగ్ రాకపోవడం వల్ల ఆరోగ్యం బాలేదని ఈ కారణం చెప్పి ఆ ట్రైనింగ్ని బయటికి వచ్చేశాడు. అంటే ఆ ట్రైనింగ్కి లీవ్ తీసుకున్నాడు. తర్వాత మళ్ళీ డేవిడ్ గారి జీవితం మామూలుగానే అయిపోయింది. ఒక పర్పస్ లేకుండా పోయింది. 140 కేజీల వరకు బరువు పెరిగాడు. కానీ తన గోల్స్ని మధ్యలోనే వదిలేశాడనే బాధ రోజు అతనికి వెంటాడేది. ఎయిర్ ఫోర్స్లో వెళ్దామని మళ్ళీ ట్రై చేశాడు. కానీ అందరూ అతని ఆకారాన్ని చూసి నవ్వారు. అలా నవ్వడం వల్ల ఛాన్స్ కూడా ఇవ్వలేదు. కనీసం నేవీలో అయినా ట్రై చేద్దామని అనుకొని ఒక నేవీ ఆఫీసర్కి కాల్ చేశాడు. ఆ నేవీ ఆఫీసర్ డేవిడ్కి చెప్పాడు, నీవు 3 నెలలు దాదాపు 50 కేజీలు తగ్గాలి మరియు ఎగ్జామ్స్ పాస్ అవ్వాలి, అప్పుడే నీవు ఇందులో రాగలవు అని చెప్పిండు. ఇలా చెప్పేసరికి మళ్ళీ డేవిడ్కి జీవితం మీద ఒక ఆశ కలిగింది. రాత్రి అనక పగలనక కష్టపడి ఒక్క పక్క చదవడం, మరో పక్క వర్కౌట్ చేస్తూ ఎగ్జామ్స్ పాస్ అవుతాడు మరియు అలాగే బరువు కూడా తగ్గుతాడు. దీని ద్వారా డేవిడ్ గారు ఇచ్చే సలహా ఏంటిదంటే, ప్రతి మనిషి తన జీవితంలో కేవలం తన బలాల మీదనే దృష్టి పెడతాడు, కానీ తన బలహీనతల్ని తన బలంగా మార్చుకునే అవకాశం ఇవ్వడు. బట్ ఇప్పటి నుంచి మీరు కూడా మీ బలహీనతల్ని బలంగా మార్చుకోవాలి. అందుకోసం మీరేం చేయాలంటే ఒక బుక్ తీసుకొని మీకున్న బలహీనతల్ని అందులో రాయండి. ముఖ్యమైన మాట ఏమిటంటే ఆ బలహీనతల వల్ల మీరు నిజ జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొనేది కూడా రాయండి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు స్టేజ్ భయం ఉండడం, కొత్త వ్యక్తులతో మాట్లాడలేకపోవడం, చదవలేకపోవడం, టైం ఫాలో అవ్వలేకపోవడం, గోల్స్పై దృష్టి పెట్టకపోవడం ఎక్సెట్రా. ఇలా రాసిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటిగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. ఒక ఎగ్జాంపుల్ వచ్చేసి రోజుకొక వ్యక్తిని మాట్లాడండి, అవకాశం దొరికినప్పుడల్లా స్టేజ్ వెక్కండి, 20 నిమిషాలు 10 నిమిషాలు బుక్స్ చదవండి, ఆర్టికల్స్ చదవండి, మీకైనా హోంవర్క్స్ ఉంటే లేక బాస్ చెప్పిన వర్క్స్ ఏమైనా ఉంటే రాయండి. సో మీరు ఇలా చేయడం వల్ల అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యే ప్రతి పని చేయడం వల్ల మీరు మెంటలీగా చాలా స్ట్రాంగ్గా మారుతారు. ఇప్పుడు వచ్చేసి మైండ్ గేమ్. మీకు జీవితంలో వేరే ఏ ఆట రాకపోయినా సరే పర్వాలేదు, కానీ మైండ్తో ఆడే ఆట మాత్రం రావాల్సిందే. డేవిడ్ గారు తన నేవీ ట్రైనింగ్లో మైండ్ గేమ్ ఆడే తనతో కఠినంగా వ్యవహరించే వారిని కూడా తన వైపుకు తిప్పుకున్నాడు. ఆ గేమ్ ఎలా ఆడాలంటే చూడండి, ముందు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వారు ఎవరో గుర్తించాలి. వారు మీ టీచర్స్ కావచ్చు, వారు మీ బాస్ అవ్వచ్చు, లేకపోతే ట్రైనర్ కావచ్చు, కోచ్ కావచ్చు, ఎవరైనా సరే. వారు ఎలాంటి వారైనా సరే ఈ మైండ్ గేమ్తో మీ వైపుకు తిప్పుకోవచ్చు. వారు మీ నుంచి ఏం ఆశిస్తున్నారో తెలుసుకోవాలి. టీచర్స్ అయితే బాగా చదవాలని అనుకుంటారు, బాస్ అయితే బాగా పనిచేయాలని అనుకుంటారు. వారు ఆశిస్తున్న దానికన్నా మీరు ఎక్కువగా అందించేలా ట్రై చేయాలి, కృషి చేయాలి. అందరూ కష్టపడితే మీరు ఇంకా ఎక్కువ కష్టపడాలి. మీరు కష్టపడుతుంది వాళ్ళు చూడాలి. మీరు చేసే వర్క్ అనేది వారు గమనించాలి. వారు చూడకపోతే నమ్మరు. అందుకే చేసే పని అనేది వాళ్ళకి చూపించి చేయండి. సో ఇక లాస్ట్ వన్ వచ్చేసి మీ రిజల్ట్. వారు ఆశించిన దానికన్నా మీరు ఎక్కువ రిజల్ట్ వాళ్ళకి ఇవ్వాలి. ఈ విధంగా మీరు చేస్తే ఎటు చూసే వారిని కూడా మీ వైపు చూసేలా చేయవచ్చు. మన పని అనేది మన బలం అవుతుంది. ఇప్పుడు వచ్చేసి స్ట్రాంగ్ మైండ్. ఒక సాధారణ వ్యక్తికి గంటలో 3000 ఆలోచనలు వస్తాయంట.
సో ఆలోచనల్ని కంట్రోల్ చేయాలంటే మైండ్ ఫిట్గా ఉండాలి. మైండ్ ఫిట్గా ఉండాలంటే ముందు మీ బాడీ ఫిట్గా ఉండాలి. ప్రతిరోజు శారీరక వ్యాయామం కొంతమైనా చేయాలి, అంటే కొద్దిగానే చేయాలి. ఎందుకంటే వ్యాయామం చేసేటప్పుడు మీ మైండ్ అనేది ఫోకస్గా ఉంటుంది. అంటే వ్యాయామం చేసేటప్పుడు మీ మైండ్ అనేది ఒకటే దగ్గర ఉంటుంది. మైండ్ స్ట్రాంగ్గా ఉంటే మనం చేసే పనిలో కూడా ఏకాగ్రత ఉంటుంది. మనం చేసే పనిలో ఏమైనా ఇబ్బందులు ఎదురైనా తట్టుకోగలిగే సామర్థ్యం ఉంటుంది. సో ఒకసారి డేవిడ్ గారికి ట్రైనింగ్లో ఒక కాలు ఇరుగుతుంది. అయినా కూడా అతను దాన్ని లెక్క చేయకుండా ట్రైనింగ్ పూర్తి చేస్తాడు. అతను ఫిజికల్గా ఛాలెంజెస్ని ఇష్టపడతారు, ఎందుకంటే అవే ఛాలెంజెస్ అనేది మైండ్ని స్ట్రాంగ్గా ఉంచుతాయి. డేవిడ్ నమ్ముతారు ఫిజికల్ ఛాలెంజెస్తో పాటు మైండ్కి ఫ్రెష్గా ఉంచాలంటే, అంటే మైండ్కి షార్ప్గా ఉంచాలంటే మరో పద్ధతి విజువలైజేషన్ అన్నమాట. అంటే విజువలైజేషన్. ఈ పద్ధతి ప్రకారం ముందు మనం ఏం సాధించాలని అనుకుంటున్నాము ఈ విషయం మనకు తెలిసి ఉండాలి. అది ఎందుకు సాధించాలని అనుకుంటున్నాం ఈ విషయం కూడా తెలిసి ఉండాలి. ఎందుకంటే భవిష్యత్తులో అసలు ఇది ఎందుకు మొదలుపెట్టాను రా దేవుడా అని అనిపించకూడదు, అంటే బాధపడకొద్దు, అంటే బాధపడరాదు. సో ఒక గోల్ని సాధించే క్రమంలో ఎదురయ్యే ఆటంకాలను కూడా అధిగమిస్తున్నట్లు ఊహించుకోవాలి. ఆ సక్సెస్ ఎలాంటిదో ఊహించుకోవాలి. ఆ సక్సెస్ మనకు ఏమిస్తుంది, ఫ్యూచర్లో మనం ఏం చేస్తాము, అవన్నీ విషయాలన్నీ మనం విజువలైజ్ చేసుకోవాలి. మీ అకౌంటబిలిటీ మిర్రర్ చూడడంతో పాటు ఈ విజువలైజ్ టెక్నిక్ కూడా చాలా ఇంపార్టెంట్. సో అందుకు కూడా అంటే మీరు కూడా ఈ విజువలైజ్ టెక్నిక్ని యూస్ చేయండి. ఇక వచ్చేసి కుకీ జార్. డేవిడ్ ఇంట్లో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా డేవిడ్ తల్లి కుకీ జార్లో కుకీస్ పెడుతుండే. ఆ కుకీస్ తింటున్నప్పుడు ఆ డేవిడ్కి ఒక ఆలోచన వచ్చింది. మన జీవితంలో నిరాశ ఎదురైనప్పుడు మనం గతంలో సాధించిన విజయాలను గుర్తుకు తెచ్చుకోవాలి. ఇది ఇచ్చే స్ఫూర్తితో మరిన్ని విజయాలు మనం సాధించవచ్చు. సో ఇదే ఆలోచన అనేది అతనికి జీవితంలో చాలా ఉపయోగపడింది. అదే పద్ధతిని మనం కూడా ఉపయోగించవచ్చని డేవిడ్ గారు అంటారు. దీనికోసం ఏం చేయాలంటే ఒక పేపర్ తీసుకొని మీరు గతంలో సాధించిన విజయాలన్నీ రాయండి. ఆ విజయాలు అనేది ఎంత చిన్నవైనా సరే ఎంత పెద్దవైనా సరే రాయండి. తర్వాత కేవలం విజయాలు కాకుండా ఆ విజయం సాధించడానికి మీరు పడ్డ శ్రమ, మీరు పడ్డ కష్టాలు కూడా రాయండి, అడ్డంకులు కూడా రాయండి. సో మీకు వచ్చిన అడ్డంకులను మీరు ఎలా ఎదుర్కొన్నారో అది కూడా రాయండి. అండ్ గైస్, విజయాలతో పాటు మీరు ఓడిపోయి మళ్ళీ మళ్ళీ ప్రయత్నించి గెలిచినది కూడా రాసుకోండి. వాటిని హైలైట్ చేయండి. జీవితంలో నిరాశ ఎదురైనప్పుడు మీరు ఆ లిస్ట్ తీసి చూడండి. అండ్ గైస్, మీరు చేసే ప్రతి పని కూడా మెరుగ్గా చేయండి. పట్టుకున్న ప్రతి గోల్ గతం కంటే ఎక్కువగా ఉండాలి, అంటే గతంలో ఉన్న గోల్ కన్నా ఎక్కువ పెద్దగా ఉండాలి. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మనం పైకి వెళ్తాం కానీ కిందికి ఎప్పుడు రాము. సో గోల్ని కూడా పెద్దగా పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి 3 వీక్స్ రూల్. ఒక రోజులో 24 గంటలు ఉంటాయి, కానీ వారానికి 40 గంటలు మాత్రమే పనిచేస్తే చాలనుకుంటారు. నిజానికి వారానికి 168 గంటలు ఉంటాయి. అండ్ గైస్, ఇక్కడ రియాలిటీ ఏంటంటే ప్రతిరోజు మనం మనకు తెలియకుండానే 5 గంటలు మనం వృధా చేస్తాం, వేస్ట్ చేస్తాం. మన టైం అది ఎక్కడికి పోతుందో మనకే తెలియదు. సో గైస్, మీరేం చేయాలంటే ఆ వృధా అయిన టైంని తెలుసుకొని దాన్ని మంచిగా ఉపయోగించుకుంటే మంచి అద్భుతాలు సాధించవచ్చు. David Goggins గారు మనందరికీ చెప్తారు, ప్రతి ఒక్కరు ఏమంటారంటే నా దగ్గర టైం లేదు అంటారు. కానీ ఆ వృధా అయ్యే సమయాన్ని ఎవ్వరూ లైఫ్లో లెక్క పెట్టడు. సో మీరేం చేయాలంటే ఆ సమయాన్ని కనిపెట్టి మీ ఫ్యామిలీతో స్పెండ్ చేయండి, ఒక కొత్త స్కిల్ నేర్చుకోవడంలో స్పెండ్ చేయండి, లేదా ప్యాసివ్ ఇన్కమ్ సోర్స్ కోసం ట్రై చేయండి. ఇలా చేస్తే కనుక మీరు డే మొత్తంలో ప్రొడక్టివ్గా ఉంటారు. సో ఆ వృధా అయ్యే సమయాన్ని గుర్తించడానికి డేవిడ్ గారు 3 వీక్స్ షెడ్యూల్ని వేయాలి అంటారు. మొదటి వారం మీరు మొత్తం గంటలను ఎలా ఉపయోగిస్తున్నారో రాయండి.
రెండవ వారం ఒక్కొక్క పనిని 11 నిమిషాలు లేకపోతే 10 నిమిషాలు 13 మినిట్స్ చేయండి. లేదంటే మీకు ఎంత టైం వీలైతే అంత టైంలో మీరు బ్లాక్గా పని చేయాలి, అంటే ఫోకస్తో పని చేయాలి. మూడవ వారం ఒక గంట కూడా వృధా అవ్వకుండా, మీ నిద్రను మీరు వృధా చేయకుండా, అంటే మీ నిద్రను మీరు సాక్రిఫైస్ చేయాల్సిన అవసరం లేకుండా మీ సమయాన్ని మీరు మంచిగా ఉపయోగించుకోగలుగుతారు. ఇక నెక్స్ట్ వచ్చేసి కీప్ అప్డేటింగ్ your self. ఎదగడం ఆగిపోయినప్పుడే పతనం మొదలవుతుంది. అందుకే ఒక గోల్ రీచ్ అయ్యాక దాన్ని సెలబ్రేట్ చేసుకొని మరొక గోల్ సెట్ చేసుకోండి. ఒక గోల్ని పూర్తి చేశాక పార్టీ చేసుకోండి. పార్టీ చేసుకున్న వెంబడే మరొక గోల్ని సెట్ చేసుకోండి. అలా నిరంతరం ముందుకు సాగుతూనే ఉండండి. మిమ్మల్ని మీరు అప్డేట్ చేసుకుంటూనే ఉండాలి. మీ లైఫ్లో అనేది అదొక నిరంతరం ప్రక్రియగా మారాలి. మీరున్న చోటు అందరికంటే మీరే మేధావిగా ఉంటే అక్కడ నుంచి బయటికి రండి. ఇంకా ఎక్స్పర్ట్స్ దగ్గర వెళ్ళండి, అక్కడ వెళ్ళి నేర్చుకోండి. మీకన్నా తక్కువ నాలెడ్జ్ ఉన్న వారి దగ్గర ఉండకండి, ఎందుకంటే అక్కడ నేర్చుకోవడానికి ఏమీ ఉండదు. అండ్ గైస్, మీరేం చేయాలంటే మీ పూర్తి సామర్థ్యాన్ని బయటికి తీయాలి. చాలామంది 40% ఎఫర్ట్స్ పెట్టగానే చాలని అనుకుంటారు, లేదా ఇక నా వల్ల కాదని అంటారు. ఇలా చేసి వారు గియప్ చేసేస్తారు, అంటే ఆ పనిని వదిలేస్తారు. కానీ గైస్, వాళ్ళ దగ్గర ఇంకా 60% సామర్థ్యం ఉంటుంది, కానీ వాళ్ళు గ్రహించరు. సో దీనికి బ్రేక్డౌన్ ఎలా చేయాలంటే చూడండి, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మీరు ఫస్ట్ రోజు 20 పుషప్స్ చేస్తే మరుసటి రోజు అంటే తర్వాత రోజు 25 పుషప్స్ చేయాలి. ఇలా మీరు పుషప్స్ని పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్ళాలి. ఇక ఈ మాట అనేది కేవలం పుషప్స్కి పరిమితం కాదు. మీరు ఏ ఫీల్డ్లో అయినా, మీరు ఏ ఫీల్డ్లో ఉన్నా మీరు దాంట్లో ఏమైనా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇంప్రూవ్మెంట్ అనేది కొద్ది కొద్దిగా చిన్నగైనా పర్వాలేదు, కానీ తప్పకుండా చేయాల్సిందే. సో అప్పుడు మీ మైండ్ ఏం చెప్తుందంటే ఇంకా చాలు ఆపేసే అంటుంది. కాదు, దాన్ని తొక్కి ఇంకా 2 పుషప్స్ ఎక్కా చేయాలి. సో ఈ విధంగా మీరు ట్రైన్ చేస్తే మీ మైండ్ అనేది షార్ప్గా అవుతుంది, మీ లోపల ఉన్న అసలైన సామర్థ్యం బయటికి వస్తుంది. సో గైస్, ఇదే ఈ Book summary. అండ్ గైస్, ఇందులో నేర్చుకున్న కీవర్డ్స్ని మళ్ళీ సమ్మరైజ్ చేసేసుకుందాం. నెంబర్ 1 వచ్చేసి భయానికి ఎదురు వెళ్ళండి. నెంబర్ 2 వచ్చేసి అకౌంటబిలిటీ మిర్రర్ మీద మీరు లక్ష్యాల్ని పెట్టండి, అంటే అతికించండి. నెంబర్ 3, కంఫర్ట్ జోన్ నుండి బయటికి రావాలంటే మీకు కష్టమైన పనులను ఇష్టంగా చేయండి, వద్దన్నా కూడా ఆ రోజు ఆ పని చేయాల్సిందే. నెంబర్ 4, మిమ్మల్ని హీనంగా చూసే వారిని వాళ్ళ చేతనే శబాష్ అనిపించండి, అంటే వాళ్ళే మీకు శబాష్ అని చెప్పాలి. దానికోసం మీరు ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. నెంబర్ 5, సాధించాలనే లక్ష్యాలను విజువలైజ్ చేసుకోండి. నెంబర్ 6, మీరు వృధా చేసే టైంని అందులో మీరు ఏదైనా ఒక కొత్త స్కిల్ నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి నిరంతరం అప్డేట్ అవుతూ ఉండాలి. ప్రతి ఫీల్డ్లో మీ 100% సామర్థ్యాన్ని ఇవ్వాలి. సో గైస్, ఈ Book summary మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ గైస్, ఇటువంటి మంచి మంచి బుక్ సమ్మరీస్ కోసం, స్టాక్ మార్కెట్ వీడియోస్ కోసం అండ్ గైస్ ఫైనాన్షియల్ వీడియోస్ కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నాకు సపోర్ట్ ఇవ్వండి గైస్, మీ సపోర్ట్ అనేది నాకు కంపల్సరీ అవసరం. అండ్ గైస్, ఎవరైతే ఇక్కడ వరకు వీడియో చూసినారో వాళ్ళకు నా ద్వారా thanks guys, thanks thanks thanks. మీ సపోర్ట్ అనేది నేను ఎప్పుడూ మర్చిపోను. సో గైస్, నెక్స్ట్ వీడియో దేనిపై తీయాలో అది కూడా కామెంట్ చేసేయండి. అండ్ గైస్, ఈ వీడియోని ఇతరులతో షేర్ చేయండి. నాలెడ్జ్ని ప్రతి ఒక్కరి దగ్గర అందేలా చేయండి. కలుద్దాం గైస్ ఇంకొకటి మంచి వీడియోతో. అప్పటి వరకు సెలవు.